మద్యం మత్తులో వాహనాలు నడిపితే జైలు శిక్ష తప్పదని కర్నూలు జిల్లా నందవరం ఎస్ఐ తిమ్మారెడ్డి హెచ్చరించారు. మండల పరిధిలో ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ స్పష్టం చేశారు. తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వకూడదని ఎస్ఐ తిమ్మారెడ్డి సూచించారు. చిన్నారులు బైకులు లేదా వాహనాలు నడపడం గమనిస్తే ఆ తల్లిదండ్రులపైన కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
నా పేరు M Thimmareddy, Nandavaram police station sub ఇన్స్పెక్టర్గా చేస్తున్నాను. మండల ప్రజలందరికీ నమస్కారం. రాజశ్రీ ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ గారి ఉత్తర్వుల మేరకు మన మండలంలోని జిల్లా మొత్తము ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ఓపెన్ డ్రింకింగ్ కానీ దీనిపైన మరియు ఓవర్లోడింగ్ ఆఫ్ ఆటోస్ దీనిపైన రోడ్డు సేఫ్టీ దాని మీద కూడా స్పెషల్ డ్రైవ్ రన్ అవుతుంది. కాబట్టి ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చేటప్పుడు వాహనాలకు సంబంధించిన రికార్డ్స్ అన్నీ ఖచ్చితంగా అన్ని ఫోర్స్లో ఉండేటట్లు పెట్టుకోవాలి. అలాగే హెల్మెట్ వాడకం కూడా తప్పనిసరి. మనకి హైవే కూడా మంత్రాలయం హైవే కానీ తెలంగాణ బార్డర్ కానీ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ అవేర్నెస్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాగే మండలంలో ఎక్కడైనా కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్, మట్కా గ్యాంబ్లింగ్ కానీ, బెట్టింగ్లు కానీ, లేకపోతే అక్రమ ఇసుక రవాణా ఏదైనా ఉన్నా కూడా వాటిపైన కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ మొన్న 5 ట్రాక్టర్లు స్వాధీనం చేసుకుని మైన్స్కి రాయడం జరిగింది. మరొకసారి ఎవరైనా కూడా ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడితే వారిపైన కఠినమైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కఠినమైన యాక్షన్ జరుగుతుంది. ఏదైనా సమాచారం ఉన్నా కానీ Nandavaram police station SI 9121101150 నెంబర్కు తెలియజేయగలరు.